హాయ్, హలో, నమస్తే. విక్రాంత్ మోసే, సన్నీ కౌశల్, తాప్సీ పన్ను నటించిన పీర్ హై హసీనా దిల్ రూబా ఇప్పుడే ఒక ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ లో చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. 2021లో వచ్చిన హసీనా దిల్ రూబాకు ఈ మూవీ సీక్వెల్ గా వచ్చింది. ఇన్డెప్త్ స్టోరీలోకి వెళ్తే, ఇక హసీనా దిల్ రూబాలో ఋషి అనగా విక్రాంత్ తన భార్య రాణి అనగా తాప్సీ ఇబ్బంది పెట్టే మాటలు, తన అబ్బాయి నీని చంపేసి తన చెయ్యిని నరుక్కొని తాను చనిపోయినట్టు సృష్టిస్తాడు. అందరూ అతను చనిపోయాడు అనుకున్నా గానీ ఒక పోలీస్ మాత్రం రాణిపై అనుమానం వ్యక్తం చేస్తాడు. ఈ సినిమాలో ఋషి బతికే ఉన్నాడని పోలీసులకు అర్థమయ్యేలా హింట్ ఇచ్చి సినిమాను ఎండ్ చేస్తారు. ఇప్పుడు ఫీర్ హై హసీన్ దిల్ రూబాలో రాణి వేర్వేరు పేర్లతో దూరంగానే ఉంటూ అప్పుడప్పుడు కలుస్తూ ఆగ్రాలో బతుకుతుంటారు. ఎలాగైనా దేశం విడిచి వెళ్లిపోవాలని డబ్బుల కోసం కష్టపడుతూ ఉంటారు. రాణి కేసు డీల్ చేసిన పోలీస్ ఆఫీసర్ ఆగ్రాకు ట్రాన్స్ఫర్ అవటంతో చనిపోయిన వీళ్ళు అతనికి కనిపిస్తారు. అతనికి ఆ విషయం తెలిసి ఆగ్రా వచ్చి మళ్ళీ ఆ కేసును ఓపెన్ చేస్తాడు. దీంతో రాణి, ఋషి భయపడుతూ ఉంటారు. అప్పటికే రాణిని అభిమన్యు ప్రేమిస్తూ ఉంటాడు. పోలీస్ ఆఫీసర్ మొండి నుండి తప్పించుకోవటానికి రాణి అభిమన్యుని పెళ్లి చేసుకుంటుంది. కానీ ఋషి బతికే ఉన్నాడని మొండికి తెలియటంతో రాణి గురించి పోలీసులకి చెప్పటం, అక్కడ అనుకోని సంఘటన వల్ల ఇద్దరు వ్యక్తులు చనిపోవటం, వెంటనే పోలీస్ ఆఫీసర్లు రాణిని అరెస్ట్ చేయటం, దీంతో ఋషి రాణి బయటకు వస్తారా? ఋషి, రాణి, అభిమన్యు పోలీస్ ఆఫీసర్ నుండి ఎలా తప్పించుకున్నారు? ఋషి, రాణి వీళ్ళిద్దరూ ఒకటి ఎలా అయ్యారు? అసలు అభిమన్యుకు వీళ్ళిద్దరి విషయం తెలుసా? పోలీసులు వీళ్ళిద్దరిని పట్టుకున్నారా లేదా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే, 2021లో వచ్చిన హాసిని దిల్ రూబా మంచి హిట్ అయింది. క్రైమ్ తో ఇచ్చిన ట్విస్ట్ తో సినిమా అందరికీ నచ్చింది. దీంతో ఈ సినిమాకి సీక్వెల్ గా వచ్చిన పీర్ హై హాసీనా దిల్ రూబా అంతకు మించి ట్విస్టులతో వచ్చింది. ఆగ్రాలో విడివిడిగా బతుకుతున్న రాణి, ఋషి జీవితాలు పోలీస్ ఎంట్రీ ఇచ్చే వరకు బాగానే ఉంటాయి. అక్కడ నుండి వరుస ట్విస్టులతో సాగుతుంది. పోలీసులు వీళ్ళపై నిఘా వేయటం, వీళ్ళు వాటిని తప్పించుకొని ఎత్తులపై పై ఎత్తులు వేయటం చూసే ప్రేక్షకులకి ఇంట్రెస్ట్ గా ఉంటుంది. ప్రీ క్లైమాక్స్ లో ఇదేంటి ఇంత సింపుల్ గా పోలీసులకు దొరికిపోయారు అనుకునే టైంలో అక్కడ వచ్చే ట్విస్ట్ మామూలుగా లేదు. ఇప్పటికే సినిమా అయిపోయింది అనుకుంటే క్లైమాక్స్ లో ఇంకో ట్విస్ట్ ఇచ్చి పార్ట్ 3 లీడ్ ని ఇవ్వటం గమనార్హం. ఇక పార్ట్ 1 పోలిస్తే పార్ట్ 2లో కొంచెం రొమాన్స్ సీన్లు తగ్గినా గానీ థ్రిల్లింగ్ అంశాలు ఎక్కువగానే ఉన్నాయి. వీళ్ళు వేసే ప్లాన్లు ఒక రచయిత పుస్తకంలోండి తీసుకుంటున్నట్లు ఫస్ట్ హాఫ్ లో చూపించినట్లు మరి ఇంకెక్కడ ఆ విషయాన్ని చూపించరు. నిజమైన ప్రేమ కోసం ఇద్దరు భార్యాభర్తలు కలిసి ఏం చేశారు అని ఈ విషయాన్ని ఆకర్షణగా చూపిస్తూ ఈ మూవీని రొమాంటిక్ థ్రిల్లర్ గా చూపించే ప్రయత్నం చేశారు. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్, తాప్సీ పన్ను తన అందంతో పాటు నటనతో కూడా మెప్పించింది. విక్రాంత్ మసే, సన్నీ కౌశల్ ఒకరినొకరు పోటీ పడేలా నటించారు. పోలీస్ ఆఫీసర్ పాత్రలో ఆదిత్య శివాత్మం, జిమ్మీ బాగా నటించారు. పున్నం పాత్రలో భూమికా దూబే అదరగొట్టిందనే చెప్పాలి. ఇక మిగతా నటీనటులు పర్వాలేదనిపించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ చాలా బాగున్నాయి. అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అదరగొట్టారు.
కొత్త కథే అయినా గానీ కథనం బాగున్నా కొన్ని సన్నివేశాల్లో సాగదీసినట్లుగా అనిపిస్తుంది. డైరెక్టర్ కూడా పర్ఫెక్ట్ గా ఈ సినిమాని తెరకెక్కించే ప్రయత్నం చేశాడు. ఇక నిర్మాణ విలువలు కూడా బాగానే ఖర్చు పెట్టినట్టు తెలుస్తుంది. మొత్తానికి పీర్ అయీ హసీన్ దిల్ రుబా పార్ట్ 1 కంటే ఎక్కువ ట్విస్టులతో తక్కువ రొమాన్స్ తో ఒక రొమాంటిక్ థ్రిల్లర్ సినిమాను ప్రేక్షకుడికి బాగానే చూపించారు. ఈ మూవీ చూడకుండా ఉంటే ఒక లుక్ వేయండి. మరి చూసుంటే కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.